అంతేగాని ఏదైనా రాజకీయాన్ని ఏదైనా గౌరవంగా, ఒక డిసిప్లిన్గా, ఒక స్పోర్టివ్గా చేయాలి. కానీ ప్రతిసారి యార్లగడ్డ వెంకటరావు గారు డాక్టర్ గారు ఇంటి చుట్టూ తిరిగితే ఏమి ఉపయోగం? ఒకటే గుడి చుట్టూ తిరుగుతా ఉన్నాడు ఆయన. నీ కార్యకర్తలు, నీ పార్టీ క్యాడరు, నీ నీ మేనిఫెస్టో నువ్వు చెప్పుకోకుండా జనాల చుట్టూ ఎంతసేపు అక్కడక్కడ తిరిగితే ఏమొస్తుంది? నేను ఇప్పుడైనా యార్లగడ్డ వెంకటరావు గారిని కానీ ఇంకొక నాయకుడు ఇంకొక పార్టీ నాయకుడిని కోరేది అంటే, మీ పార్టీ మీద మీరు దృష్టి పెట్టుకోండి, మీ మేనిఫెస్టో మేము మాట్లాడుకుని మీ ప్రజలు మీరు కలవండి. రోజుగా కలిసి అది తీసి ఆ వీడియో తీసి ఆ సోషల్ మీడియాలో పెట్టి డాక్టర్ గారి ఇంటికి గెలిచాడు, అల్లుడు ఒక పక్క, కూతురు ఒక పక్క, మామ ఒక పక్క, ఏంటి ఇవన్నీ? మా కుటుంబంలో తగాదాలు పెట్టడానికి తయారయ్యాడు యార్లగడ్డ గారు. ఏం పని అండి? రెండు వేల పంతొమ్మిదిలో డాక్టర్ గారు యార్లగడ్డ గారికి చేయలేదా? చేశారు కదా. చేసిన తర్వాత ఏమైంది? నియోజకవర్గాన్ని వదిలేసి వెళ్ళిపోయాడు. వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత మేము రోడ్డు మీదకి వచ్చాం. రోడ్డు మీదకి వచ్చినాక ఆయన కేడీసీసీ పదవి అనుభవించాడు. డాక్టర్ గారికి MLC ఇవ్వద్దని జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళి చెప్పలేదు ఆయన? యార్లగడ్డ వెంకటరావు గారు డాక్టర్ గారికి MLC కాదు నాకు ఇవ్వండి అని అడగలేదా? చెప్పండి చెప్పండి, గుండె మీద చేసుకో ఛాలెంజ్. ఆయన కేడీసీసీ పదవి అనుభవించాడు. డాక్టర్ గారికి MLC ఇవ్వద్దని జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళి చెప్పలేదు ఆయన? యార్లగడ్డ వెంకటరావు గారు డాక్టర్ గారికి MLC కాదు నాకు ఇవ్వండి అని అడగలేదా? చెప్పండి చెప్పండి, గుండె మీద చేసుకో ఛాలెంజ్. ఛాలెంజ్ నేను నేను అడుగుతాను. మళ్ళీ రెండోసారి ఆప్కాబ్ చైర్మన్ వెళ్ళి అడగలేదా? ఏంటి ఇవన్నీ అసలు చేసే పనులు ఏంటి?
మొన్న ప్రెస్ మీట్లో MLC ఇస్తానన్నా నేనే వద్దన్నాను.
నేనే వద్దన్నా అది అనేక కారణాలు ఉండొచ్చు. ఇవ్వడం వేరు, అది నేను తీసుకుంటానా లేదా అనేది అది మా మీద ఆధారపడింది. ఏదో ఒక చిన్న ఏదో మనస్పర్ధలు వచ్చాయి, మేము అది మా పార్టీలో ఏదో మేమేదో మేము చూసుకుంటాం. మధ్యలో దాన్ని ఏదో మీరు ఏదో దూరిపోయి ఏదో అడ్వాంటేజ్ తీసుకోవాలంటే అది జరిగే పని కానీ కాదు.
ప్రజల్లో అయితే వేరే విధంగా వెళ్ళింది. దాని గురించి మీరు క్లారిఫై చేస్తారు.
అన్నా, ఇన్ని సంవత్సరాల నుంచి ఈ దేశంలో ఎన్నో ఎన్నికలు జరుగుతుంటాయి, జరిగినాయి కూడా. ఎవరన్నా పోటీ చేసే అభ్యర్థి అపోజిషన్ పార్టీ లీడర్ ఇంటికి వెళ్తాడా? నేను కూడా గతంలో ఆ పార్టీలో క్యాండిడేట్గా పోటీ చేశారు. ఇప్పుడు ఆయనకు సంబంధించిన వ్యక్తులలో నేను స్వయంగా మా ysr congress party అభ్యర్థి వంశీ గారితో తిరుగుతున్నా. డాక్టర్ గారు అమ్మాయి గుంటూరు జెడ్పీటీసీ సభ్యురాలు. ఎవడన్నా బుద్ధుండోడు ఎవడన్నా వెళ్ళే సరే వెళ్ళే వెళ్తే వెళ్ళాడనుకో గౌరవంగా వెళ్ళాను, మళ్ళీ దాన్ని షూట్ చేయడము, దాన్ని సోషల్ మీడియాలో పెట్టడము, దాన్ని మళ్ళీ ఏదో ఫ్యాబ్రికేట్ చేసి మామ ఒక పక్క అల్లుడు ఒక పక్క, ఏ మామ ఏ అల్లుడు లేదు, అంతా ఒక పక్కే ఉన్నారు, అంతా ఒక ysr congress party లో ఉంది.
అంటే శివభరత్ రెడ్డి గారు మాత్రమే ఎమ్మెల్యే గారు వంశీ అని చెబుతున్నారు. డాక్టర్ గారు పూర్తిగా ఆ యార్లగడ్డ అంటున్నారు ఉన్నారని చెప్తున్నారు.
డాక్టర్ గారి ఆదేశాల మేరకే నేను వంశీ మోహన్ గారితో తిరుగుతున్నాను. మా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించారు, ఆ డాక్టర్ గారికి చెప్పారు. మేమందరం ఇంట్లో డిస్కస్ చేసుకున్న తర్వాతే తిరుగుతున్నాం.
అంతేగాని అందులో ఇది మా ysr congress party బా, నేనేమన్నా కమ్యూనిస్ట్ నుంచి వచ్చానా, కాంగ్రెస్ నుంచి వచ్చానా, బీజేపీ నుంచి వచ్చానా? ఏంది మా అధిష్టానం ఇప్పుడు ఆల్మోస్ట్ డెబ్బై సీట్లు మార్చింది.
అంటే డాక్టర్ గారికి సంబంధించిన వర్గం ఆల్రెడీ tdp లోకి వెళ్ళిపోయింది, డాక్టర్ గారు మాత్రమే ఉంటున్నారు కదా
ఎవరు బా ఎవరు పోయినాడు ఎవరు చెప్పండి, రెండు పేర్లు చెప్పండి సార్ ఎక్కువ. ఈరోజు గత మూడు రోజుల నుంచి మేము ప్రచారంలో ఉన్నాం. మనం Gannavaram చేశాం, మనం దావాజిగూడెం చేశాం, నేను పెద్దోటిపల్లి చేశాం, వేలేరు చేశాం. మా వాళ్ళందరూ అందరూ వచ్చి కలిశారు నన్ను.
అంటే వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
వెళ్ళిపోయినా ఎవరు పోయినారండి? సైలెంట్గా ఉన్న వాళ్ళంతా నిన్న మొన్న దాదాపు ఇరవై మందిని మళ్ళీ యాక్టివేట్ చేశాము. వంశీ గారిని మళ్ళీ మళ్ళీ పరిచయం చేసాము. వాళ్ళందరూ మళ్ళీ యాక్టివ్ యాక్టివ్గా పనిచేయడానికి సిద్ధమయ్యారు. రేపు నుంచి మళ్ళీ వాళ్ళు రోడ్డు ఎక్కుతారు.
బాపులపాడు గ్రామంలో గ్రామంలో కొంతమంది వార్డు మెంబర్లు కూడా గతంలో దుట్టా రాజేంద్ర గారితో ఉన్న వ్యక్తులు tdp కండువా కప్పుతున్నారు.
చూడు, అందరికీ ఒకే అభిప్రాయం ఉండదు, అందరికీ ఒకే నాయకుడి మీద మోజు ఉండదు, అందరూ ఒక ఒకే నాయకుడిని వినాలని కూడా ఎక్కడ ఉండదు. ఎవరో ఇద్దరు పోయింటారు, దాని పెద్ద పరిగణలోకి తీసుకోవాల్సిన అంశం ఏం కాదు.
దుట్టా రాజేంద్ర గారు ఎల్లుండి నామినేషన్కి వస్తున్నారా ఎమ్మెల్యే వంశీ గారు?
మేము అనుకున్నాము, ఆహ్వానించాము. ఆయన షెడ్యూల్ కొంచెం ఏదన్నా ఫ్రీగా ఉంటే వస్తారు. ఉత్తరామచంద్రరావు గారు వెళ్తే ఒకటి, నేను వెళ్తే ఒకటి, వాళ్ళ అమ్మాయి ఒకటి వెళ్తే ఒకటి కాదు, ఎవరైనా ఒకటి. ఇంట్లో ఉంటే ముగ్గురు నలుగురు ఐదు మంది ఆరు మంది అంటే అందరు రోడ్డు ఎక్కాలని ఏం లేదు. ఆయన వయసు పెరిగింది, అందులో ఆయన ఆయన వైద్య సేవలు ఒకరోజు ఆయన బయటికి పోతే పేషెంట్ అల్లాడతారు. ఆయనకు రోజు వంద నూట ఇరవై నూట ముప్పై ఓపీ ఉంటుంది. ఒక్క గంట ఆయన బయటకు వస్తే పేషెంట్లు అందరూ పడిగాపులు కాయపాం. ఆ దృష్టిలో ఆయన బయటికి రాకుండా ఆయన వైద్యంలో నిమగ్నమై ఉన్నారు. మేము ఉన్నాం కదా, ఆల్మోస్ట్ రెండు వేల తొమ్మిది నుంచి Gannavaram రాజకీయాలు ఉంది.
అంటే ప్రచార సమయంలో ఎన్ని కలవడంలో ప్రజల్లో వేరే విధంగా సాంకేతిక.
ఆయనకు బుద్ధి ఉండాలి సార్ అది. ఇప్పుడు మేము రేపు ఒక క్రేన్ తీసుకొని, ఒక పూల ఒక పూలమాల తీసుకొని, ఒక గాజులు, ఒక చీర, ఒక ఒక బ్లౌజ్ పీస్ అన్ని తీసుకొని వెంకటరావు గారి ఇంటికి వెళ్తే ఎలా ఉంటుంది? మా మా నామినేషన్కి ఆహ్వానించడానికి వెళ్తే అసహ్యంగా ఉంటుందా ఉండదా? సేమ్ ఉంటుందా ఉండదా? మరి ఆయన తెలుసుకోవాలి అది ఏం చేయాలి ఏంటని. నీకేం పని, నువ్వు ఎక్కడో ప్రచారం చేస్తున్నావు. ysr congress party వ్యవస్థాపక సభ్యుడైన సీనియర్ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు, కేవీపీ గారికి మిత్రుడు. గతంలో ఆయన ఎన్నికల్లో పోటీ చేశారు. ఈసారి కూడా ఆయన పోటీ చేయమని అడిగారు జగన్ గారు. నేను నేను వయసు రీతిలో ఉన్నా కాబట్టి నేను చేయను సార్, ఇంకోసారి అవకాశం వచ్చినప్పుడు మా మా కుటుంబ సభ్యులు ఉన్నారు చూస్తామని ఆయన చెప్పడం జరిగింది. మొన్న కూడా కేసరపల్లిలో ముగ్గురం కలిసాము, వంశీ గారు కలిసి, నేను, డాక్టర్ అందరూ కలిసి.
మొన్న యార్లగడ్డ వెంకటరావు గారు అసలు దుట్టా రాజేంద్ర గారు కలిసారా కలవలేదు?
నాకేం తెలుస్తుంది అబ్బా, నేనేమో చూశాను పోయాను భయానికి కనిపించాను.
వాళ్ళు ఏమో కలిసారంటున్నారు, కొంతమంది కలవలేదన్నారు.
ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందే వంశీ గారు చెప్పారు, దేవుని దగ్గరికి అందరూ పోతారని చెప్పారు. ఒకవేళ నిజంగానే కలిసింటే పోయి దేవుని పోయి దండం పెట్టుకుని వస్తుంటాడు తప్పే. ఎందుకంటే ఈ ప్రాంతంలో మీరు అందరూ ఆయన దేవుడు అంటారు.
అందులో భాగంగా పోయి ఆయన దండం పెట్టుకుని వచ్చాడు. దాని ఏముంది, నేనైతే చెప్తాను ఆయన వెళ్ళొద్దని నేనెందుకు చెప్పింటాను, లేకుంటే వెళ్తే నువ్వు వెళ్ళానని నాకేం తెలుస్తుంది. అయినా దాని గురించి మేము పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. చాలా మంది వచ్చి కలుస్తుంటారు ఆయన పెద్ద ఆయన. ఈ దారిలో పోయి ప్రతి చాలా వివిధ పార్టీలు పార్టీలకు అతీతంగా చాలా మంది కలుస్తుంటారు. janasena వాడు కలుస్తాడు, బీజేపీ వాళ్ళు కలుస్తాడు, వైసీపీ వాళ్ళు కలుస్తారు, కాంగ్రెస్ వాళ్ళు కలుస్తారు. మూడు నెలల క్రితం షర్మిలా గారు వచ్చి కలిసారా? దాని అర్థం ఏంటి? కాంగ్రెస్ పార్టీలో నుంచి మనం ఏమైనా పోటీ చేసే కాంగ్రెస్ పార్టీకి వెళ్తున్నామా? లేదు. గౌరవంగా ఆవిడ వాళ్ళ తండ్రితో సమానమైన డాక్టర్ గారు కాబట్టి, వాళ్ళిద్దరు మిత్రులు కాబట్టి ఆ దారిలో పోతుంది కాబట్టి వచ్చి వచ్చి కలిసి వెళ్ళింది. దానికి ఏముంది,
ప్రచారంలో మీరు కూడా పాల్గొంటున్నారు. ఎమ్మెల్యే వంశీ గారికి ఆదరణ ఎలా ఉంది గ్రామం?
బ్రహ్మాండంగా ఉంది. నేను నేను అసలు ఊహించలేదు అసలు. చాలా బాగుంది. నేను ఏదో ఊరికే మైకులు పెట్టారని నేనేం చెప్పట్లేదు, కానీ పక్కన ఉన్నారని నేను ఊహించిన దానికంటే చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో ఈ ఇరవై రోజుల్లో మీరు చూడండి, ప్రచారం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. గన్నవరం కాంగ్రెస్ గన్నవరంలో ysr congress party అఖండ మెజార్టీ గెలవబోతుంది. ఖచ్చితంగా ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఖచ్చితంగా గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం. అది నిన్న కూడా మన ఉంగుటూరు జెడ్పీటీసీ సభ్యురాలు మా ఆవిడ డాక్టర్ సీత కూడా ఒక ప్రెస్ నోట్ ఇవ్వడం కూడా జరిగింది.